శ్రీశైలం గుడిలో వృద్ధ మల్లికార్జున స్వామి ఆలయం పక్కనే ఒక మహావృక్షం ఉంది కదండి. 3000 సంవత్సరం పైబడిన దత్తాత్రేయ వృక్షము అని చెప్పి ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. దానికి అందరూ బాగానే స్పందించారు. ఒకళ్ళైతే 36 సంవత్సరంలో చెట్టే కదా అని చెప్పి కామెంట్ పెట్టారు. ఓకే. ఇంకొకళ్ళైతే అసత్యాలు ప్రచారం చేయకండి, అది కూలిపోతే 1989లో ప్రతిష్ఠించారని కామెంట్ పెట్టారు. ఓకే అండి, కాదని అనటం లేదు. అయితే దాని గురించి మీకు పూర్తి వివరణ ఇవ్వాలి, అందుకోసమే ఈ వీడియో పెడుతున్నాను. మేడి, రావి, జువ్వి చెట్లు ఒకదానికొకటి పెనవేసుకుని పెరిగిన ఈ వృక్షం క్రింద దత్తాత్రేయులు, సిద్ధనాగార్జునుడు మొదలైన వారెందరో తపస్సు చేసినట్లు ప్రతీతి. శ్రీపర్వత పురాణంలో ఈ వృక్షం గురించి ప్రస్తావించబడింది. 3000 సంవత్సరాలకు పైబడిన వయసు కలిగిన ఈ వృక్షము 1985లో నేల కొరిగింది. అంత పెద్ద మహావృక్షం నేల కొరగడంతో ఏం చేయాలో అర్థం కాక నిశ్చేష్టులైపోయారు దేవస్థానం వారు. ఏ యుగానికైనా, ఏ అవతారానికైనా, ఏ మహావృక్షానికైనా ఇంత వయసు పరిమితి అనేది ఉంటుందని చెప్పి వాళ్ళ పీఠాధిపతులు చెప్పటంతో దేవస్థానం వారికి కొంత మనసు కుదుట పడింది. మహావృక్షం నేల కొరిగినప్పుడు 1-2 ఏర్లు బయటకు వచ్చినా బలమైన ఏర్లన్నీ భూమిలో అలాగే ఉండిపోయినాయి. భూమిలో ఉన్న ఏర్లు ద్వారా మరలా ఆ వృక్షం వెలుపలికి వస్తుందేమని చెప్పి ఎదురు చూశారు. అలా జరగలేదు. ఈ సందిగ్ధావస్థలోనే 4 సంవత్సరాలు గడిచిపోయినాయి. అప్పటి పీఠాధిపతుల సూచన మేరకు 1989లో అప్పటి కార్యనిర్వహణాధికారి శ్రీ డిటి నారాయణప్ప మేడి, రావి, జువ్వి 3 మొక్కలని అదే వేర్లపైన కాస్త మట్టి పోసి నాటారండి. మామూలుగా అయితే అంతటి పెద్ద వేర్ల మీద ఈ మొక్కలు వేస్తే బతకవు. కానీ ఇలాంటి అవకాశం కోసం, మరుజన్మ కోసం ఎదురుచూస్తున్న ఆ పాత ఏర్లు ఈ పిల్ల మొక్కల ఏర్లను పెనవేసుకొని మహావృక్షంలాగా పైకి ఉద్భవించిందండి. ఎంతో కాలం ఈ వృక్షం కింద తపస్సు చేసి ఇప్పటికీ ఈ చెట్టు చుట్టూ అదృశ్య రూపంలో తిరుగాడుతున్నాడు అన్న ఉద్దేశంతో ఈ దత్తాత్రేయునికి చిన్న మందిరాన్ని కూడా నిర్మించి ఈ వృక్షాన్ని దత్తాత్రేయ వృక్షంగా పిలుస్తుంటారు. శ్రీపర్వత పురాణంలో పేర్కొనబడిన ఆ త్రిఫల వృక్షం యొక్క వేర్లపైనే ఇది పెరిగినందువల్ల దీన్ని ఇప్పటికీ 3000 సంవత్సరాల పైబడిన వృక్షంగానే అందరూ పూజిస్తుంటారండి. ఓం నమః శివాయ. మీ OmKalki.